హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel RNR Civil Surveyors. ఈ రోజు మనం భూ వివాదాల్లో Surveyor ఎందుకంత ప్రాముఖ్యత వహిస్తాడు అనేది తెలుసుకుందాం. ఊహించండి, మీరు సొంతంగా కొన్న భూమి మీద పూర్తి హక్కు ఉంది అని నమ్ముతున్నారనుకోండి. కానీ ఒకరోజు పక్కవాడు వచ్చి ఈ ల్యాండ్లో సగం నాదే అని క్లెయిమ్ చేస్తే? ఇలా ల్యాండ్ డిస్ప్యూట్స్ మొదలైతే తలనొప్పి, tension, money loss, court cases ఇవన్నీ జీవితం తలకిందులు చేస్తాయి. కానీ ఒక నిజం చాలా మంది గుర్తించరు. ఇలాంటి ల్యాండ్ డిస్ప్యూట్స్కు మొదటి మరియు ముఖ్యమైన సొల్యూషన్ సర్వే రిపోర్ట్. మనకి Surveyor అండ్ సర్వే రిపోర్ట్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, Surveyor పాత రికార్డ్స్ వెరిఫై చేస్తాడు, గ్రౌండ్ మీద బౌండరీస్ ఎగ్జాక్ట్గా మెజర్ చేస్తాడు, GIS, FMB, Tipan data cross check చేస్తాడు, ఎవరి యాక్చువల్ ల్యాండ్ ఎంత అనేది ప్రూఫ్తో చూపిస్తాడు. ఇందుకే Surveyor హక్కుని ప్రూవ్ చేస్తేనే లాయర్ కోర్టులో ఫైట్ చేస్తాడు. మరి ఇక్కడే RNR civil surveyors ప్రాముఖ్యత వస్తుంది. Why RNR Civil Surveyors? మా పని కేవలం సర్వే చేయడం కాదు. మా పని సమస్య ఉన్న భూమికి స్పష్టం చేసిన హక్కుని ఇవ్వడం. ఇప్పటివరకు 3000 పైగా ల్యాండ్ డిస్ప్యూట్ కేసులు విజయవంతంగా పరిష్కరించాం. Disputed boundaries, neighbour encroachment, family property problems, fake documents, wrong measurements వల్ల జరిగిన సమస్యలు, ఓల్డ్ రికార్డ్ లేకపోయినా రీసర్వే చేసి యాక్యురేట్ బౌండరీ ఫిక్స్ చేశాం. ప్రతి కేసులో మా లక్ష్యం ఒకటే, ఎవరికి హక్కు ఉందో క్లియర్ ప్రూఫ్తో చూపించడం. మేం ఇచ్చే survey reports legally approved and full technical ప్రూఫ్స్తో ఉంటాయి. అందుకే చాలా డిస్ప్యూట్స్ కోర్ట్ కేసుకు వెళ్లకుండానే మా సర్వే రిపోర్ట్ వల్ల సెటిల్మెంట్ అయ్యాయి. ల్యాండ్ ఇష్యూ మొదలైతే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి, కోర్ట్కి, ఫైట్స్ అన్నీ వెళ్తారు. కానీ మీరు చేయాల్సిన first step survey. Survey clear అయితే ప్రాబ్లం పెద్దదవ్వదు. టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. మీ ల్యాండ్ రైట్స్ రక్షించడంలో మేం మీ పక్కనే ఉంటాం. మీ బౌండరీ డౌట్స్, డిస్ప్యూట్స్, మెజర్మెంట్స్ ఏవైనా ఉన్నా land dispute and measurement experts RNR Civil Surveyors solve చేస్తుంది. 9121589816, 8106509816. Your land, your right, our survey.